Madakasira లో చాలా మందికి తెలియని ఒక ప్రత్యేక దేవాలయం. రుద్రుడి పాదాలు, శంఖం, డమరుకం, నాగస్వర్పం ఉన్న ఈ ఆలయం వెనుక ఆశ్చర్యకరమైన చరిత్ర దాగి ఉంది. ఆ వివరాలు ప్రస్తుతం ఆలయంలో పూజలు చేస్తున్నటువంటి వెంకటేష్ గారి మాటల్లోనే వినేద్దాం.
అందరికీ నమస్కారం అండి. మా పేరు వెంకటేష్. ప్రస్తుతానికి హిందూపురం రోడ్డు గల రుద్రపాదాలకి పూజ చేస్తూ ఉంటాను. ఈ దేవాలయం హిందూపురం రోడ్డులో గల రాఘవేంద్ర బేకరీ వెనకాల కోనేటి హోటల్ సుబ్బన్న గారి ఇంటి వెనక స్థలంలో అతి పురాతనమైనటువంటి రుద్రపాదాలు, అలాగే త్రిశూలం, డమరుకం, సర్పం ఆకారం ఉన్నటువంటి ఆలయం. ఈ ఆలయం చాలా శక్తివంతమైనది. మునుల చేత పూజించబడిన దేవాలయం. అలాగే ఇక్కడ రెండు సర్పాలు దేవాలయం చుట్టూ తిరుగుతూ ఉంటాయని స్థానికులు చెబుతున్నారు. వివాహం కాని వారు రుద్రపాదాలకు అభిషేకం, పూజలు చేస్తే వివాహం అవుతుందని నమ్మకం. ఇంత పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయం ప్రతి ఒక్కరు దర్శించాలని ప్రార్థిస్తున్నాం.